హలో ఫ్రెండ్స్, నమస్తే. బంగారం కొనుగోలుదారులకు గుడ్ న్యూస్. తెలుగు రాష్ట్రాల్లో గోల్డ్ రేట్ ఎంతో తెలుసా? తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధర స్వల్పంగా తగ్గింది. ఉదయం నమోదైన వివరాల ప్రకారం హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఈ విధంగా ఉన్నాయి. బంగారం కొనుగోలుదారులకు స్వల్ప ఊరట లభించింది. గత నాలుగు రోజుల్లో బంగారం ధర భారీగా పెరుగుతూ వచ్చింది. కాగా శనివారం గోల్డ్ రేట్ కాస్త తగ్గగా ఆదివారం స్థిరంగా కొనసాగుతుంది. మరోవైపు వెండి ధర వరుసగా మూడు రోజులు పెరగ్గా ఆదివారం వెండి ధరలో ఎలాంటి మార్పు చోటు చేసుకోలేదు. అయితే తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధరలు ఇలా ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధర స్వల్పంగా తగ్గింది. ఉదయం నమోదైన వివరాల ప్రకారం హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉంది. కాగా పది గ్రాములు ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర అరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై వద్ద కొనసాగుతుంది. అయితే దేశంలో ప్రధాన నగరాల్లో, దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల బంగారం ధర అరవై రెండు వేల తొమ్మిది వందలు ఉంది. ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాముల బంగారం అరవై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు ఉంది. అయితే ముంబై, కోల్కతా, బెంగళూరు నగరాల్లో ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల గోల్డ్ ధర అరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు కాగా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఉంది. చెన్నైలో ఇరవై రెండు క్యారెట్లు పది గ్రాముల గోల్డ్ ధర అరవై మూడు వేల ఏడు వందలు ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ధర అరవై తొమ్మిది వేల నాలుగు వందల తొంభై రూపాయలు ఉంది.